యాంకర్ ప్రదీప్ పెళ్లి పీటలు ఎక్కుతూ కాబోయే భార్యకి అయితే కోట్లు విలువ చేసిన డైమండ్ హారం కానుకగా ఇస్తూ కాబోయే భార్యకి సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసాడు యాంకర్ ప్రదీప్. అయితే యాంకర్ ప్రదీప్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం. తన యాంకరింగ్తో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు. అలాగే యాంకర్ ప్రదీప్ తనదైన స్టైల్లో ప్రేక్షకులను అలరిస్తూనే యాంకర్ ప్రదీప్ వెండి తెరపైన కూడా ఎన్నో సినిమాల్లో నటించి మంచి పేరుని, గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉండిపోయిన ప్రదీప్ ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి దానికి గల కారణం, అసలు వివరాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇటీవల కాలంలో ఢీ షో ద్వారా ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నాడు ప్రదీప్. అయితే చాలా కాలం నుండి యాంకర్ ప్రదీప్ పెళ్లి న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ప్రదీప్ కేరళకు చెందిన అమ్మాయిని ఎవరికి తెలియకుండా సీక్రెట్గా పెళ్లి పీటలు ఎక్కుతూ పెళ్లి పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ తెలుస్తుంది. అంతేకాకుండా తన పెళ్లికి సంబంధించిన ఒక హల్దీ ఫంక్షన్ ఫోటో బయటకు వచ్చింది. ఆ ఫోటో ఇప్పుడు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుంది. కానీ ప్రదీప్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఇంక ఏదేమైనా సరే పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చిన యాంకర్ ప్రదీప్కి నెటిజన్స్ అందరూ కంగ్రాట్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే కాబోయే భార్యకి అయితే కోట్లు విలువ చేసిన డైమండ్ హారం కానుక ఇస్తూ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసాడు యాంకర్ ప్రదీప్. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.